Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. ఆదోని చుట్టుముట్టు గ్రామీణ ప్రాంత విద్యార్థులకు సమయానికి విద్యార్థి బస్సులు నడపాలని DSF డిమాండ్ చేశారు. అనంతరం ఆదోని ఏవో వసుంధరకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి DSF రాష్ట్ర అధ్యక్షుడు ధనాపురం ఉదయ్, రాష్ట్ర కార్యదర్శి బాలు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో DSF నాయకులు డివిజన్ అధ్యక్షుడు నవీన్, వినీల్, నిఖిల్ రాజు, మహానంది రవి, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఒక విద్యార్థి బస్సు సమస్య అయితే ఓకే మేడం. అన్ని గ్రామాల నుంచి వస్తున్నారు విద్యార్థులు.
ఫీజు కట్టాక
రోడ్లు బాగాలేవని బస్సులు టైం నడిపోతే మరి విద్యార్థులు పాసులు ఏంటి కట్టించుకుంటారు సార్ అట్లాంటప్పుడు?
చెప్పేది ఒక మాట చిన్నది శాంతంగా విను. బస్సు టయానికి బయలుదేరి లేట్ అయిపోతే దానికి మేము ఓకే. బస్సు టయానికి పోతుంది కానీ రావడంలో లేట్ అయిపోతుంది అక్కడ.
మేడం, ప్రతి ఒక్క విద్యార్థి
మార్పు చేయడమైనది అని ఆల్రెడీ ఎండార్స్మెంట్ ఇచ్చారు కదండి, ఆన్లైన్ లో ఎందుకు అవ్వలేదు మరి?
రోడ్లు బాగాలేకోకుంటే విద్యార్థులు పోయేది ఎట్లా మేడం? ఇప్పుడు బస్సులు లేవంటూ చెప్తున్నారు.
బస్సులు లేవని చెప్పడం లేట్ అయిపోతుంది.
మరి ఇప్పుడు అసలు సమయానికి నడపాలి కదా సార్. గతంలో మీకు తెలియదు సార్.
సమయభావం ఎందుకు అవుతుంది అంటే రోడ్లు
అవునండి, మరి వాళ్ళు ఇది చేసేసేసి అప్పుడు చేసేసాము అని చెప్పి ఎండార్స్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు అయిపోయింది అనుకుంటారు కదా.
రోడ్లు వేయాలి సార్, అధికారులు వేస్తే కదా వస్తుంది. దానికి కూడా వాళ్ళు
చెప్పేది అదే
ముందుగానే పంపించండి, కొద్దిగా ముందుగానే పంపిస్తే టయానికి వస్తారు కదా. కలెక్టర్ కార్యాలయం దగ్గర మరి ఇన్ఛార్జ్ అయినటువంటి మేడం గారికి మరి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏమిటంటే దాదాపుగా ఆదోని చుట్టుముట్టు గ్రామీణ ప్రాంత విద్యార్థులకు బస్సు సౌకర్యం సమయానికి లేకపోవడంతో ఈరోజు DSF విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మరి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గతంలోనే ఆర్టీసీ అధికారులకు తెలియజేయడం జరిగింది. ఏమిటంటే సార్, విద్యార్థులకు సమయానికి బస్సు రావటం లేదనేసి గతంలోనే అధికారులు తెలియజేసినా కూడా ఈ మాత్రం కూడా పట్టించుకోవడం లేదు. వాళ్ళు అడిగితే విద్యార్థులకు సార్ సమయానికి బస్సులు ఇవ్వండి అని అడిగితే ఏం చెప్తా ఉన్నారంటే రోడ్లు బాగలేనందువలన మరి విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించలేకపోతున్నాము, రోడ్లు బాగు చేస్తే మేము బస్సులో సమయానికి వదులుతామనేటటువంటి పరిస్థితిలో వాళ్ళు ఆర్టీసీ అధికారులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం రోడ్లు దృష్టిలో ఉంచుకొని వేలాది మంది విద్యార్థులు ఆదోని పట్టణానికి చదువుకోవడానికి వస్తూ ఉన్నారు. మరి ఇంతవరకు కూడా గతంలోనే ఎన్నో వినతి పత్రాలు, ఎన్నో ధర్నాలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మరి విద్యార్థులకు సమయానికి బస్సులు రాలేకపోతున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది. విద్యార్థుల నుండేమో మరి పాసులు కట్టించుకుంటున్నారు. మరి ఈ ప్రభుత్వం ఏదైనా మీటింగ్ పెడితేనేమో అన్ని బస్సులు పంపిస్తా ఉన్నారు ప్రభుత్వానికి. మరి ఇంతవరకు విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించలేనటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏమనేది మాకు అర్థం కాలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా అధికారులు విద్యార్థుల వైపు కన్నెత్తి చూసి ఏవైతే విద్యార్థులకు సమయానికి బస్సు రాలేకున్నాయో వాటిని ఖచ్చితంగా దృష్టిలో ఉంచుకొని మరి ఆ బస్సులు సమయానికి వచ్చే విధంగా చూడాలని మరి అధికారులను మేము DSF విద్యార్థి సంఘంగా విన్నవిస్తా ఉన్నాము. లేని పక్షంలో ఆదోని వ్యాప్తంగా అనేక పాఠశాలల విద్యార్థులను కలుపుకొని ఒకరోజు బంద్కు పిలుపునిస్తామని మరి DSF విద్యార్థి సంఘంగా తెలియజేస్తా ఉన్నా. నా పేరు ఉదయ్ కుమార్, DSF రాష్ట్ర అధ్యక్షుడు.